హాయ్ అండి, welcome to my channel. ఈరోజు ఫుల్ వర్షం అండి. త్రీ థర్టీకి అలాగా స్టార్ట్ అయింది, ఫైవ్ అయినా కూడా తగ్గలేదు. ఇంకా వర్షం పడితే అందరికీ ఏం గుర్తుకొస్తాయండి? వేడివేడిగా పునుకులో లేకపోతే పకోడీలో చిట్టుగారెలో ఏవోటి చేసుకుని తినాలనిపిస్తుంది కదా. కానీ చెర్రీబాబుది నాది టేస్టే వేరండి. మా ఇద్దరికి వర్షం పడినప్పుడు స్వీట్ దోశ అంటే చాలా ఇష్టము. ఎప్పుడు వర్షం పడినా మా ఫస్ట్ ప్రిఫరెన్స్ దేనికి దీనికే ఇస్తాము. కానీ అంటే ఫస్ట్ నుంచి నాకు ఇష్టము, తర్వాత చెర్రీ నాతో ఎక్కువ స్పెండ్ చేయటం వల్ల నా ఇష్టం వాడు కూడా తీసేసుకున్నాడు. ఇంకా లోపలికి వచ్చి వేడి వేడి దోశలు వేసేసాను బెల్లం కలిపేసి. ఇవి చల్లబడిపోతే తినమండి, మళ్ళీ వేడిగా ఉంటేనే తింటాము. ఇద్దరం అంతేను, చల్లగా ఉన్నది అసలు ముట్టుకొని కూడా ముట్టుకోము. ఇద్దరికి చెరో రెండు దోశలు వేసేసాను. ఇంకా చెర్రీ అయితే కిందకి వెళ్ళటం వీలు కాలేదు కదా, వర్షం పడుతుందని ఇంట్లోనే సైక్లింగ్ చేసేస్తున్నాడు. ఎప్పుడైతే ఈ టైంలో ఈవినింగ్ కిందకి వెళ్ళి సైక్లింగ్ చేస్తాడు. కానీ ఏం చేస్తాడు పాపం, వర్షం పడుతుంది కదా, బాగా ఫుల్గా సైక్లింగ్ చేసిన తర్వాత ఇంకా వాడికైతే నేను స్నానం చేసే టైం కూడా ఇవ్వలేదు. పదమ్మ చల్లబడిపోతాయి తినేద్దాం, తర్వాత స్నానం చేద్దులే అంటే ఇంకా వచ్చేసాడు. ఫుల్గా వేడివేడిగా ఉన్నాయి, తినేస్తున్నాము. మీకైతే వర్షం పడినప్పుడు ఏం తినటం ఇష్టమో కామెంట్ చేయండి. Thank you so much.